Hi, hello, welcome to #U. నా పేరు Zakir. Delhi high court judge, Delhi high court న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో నోట్ల కట్టలు లభించాయి. ఈ నోట్ల కట్టల సంగతి ఎప్పుడు బయటపడిందంటే హోలీ నాడు బయటపడింది. హోలీ నాడు అంటే మనకు మార్చి 14న హోలీ జరిగింది. మార్చి 14న హోలీ. సో హోలీ రోజు ఏం జరిగిందంటే అక్కడ ఆయన ఇంట్లో, ఈ యశ్వంత్ వర్మ అనే జడ్జి ఇంట్లో నోట్ల కట్టలు కనిపించాయి. ఎవరికి కనిపించాయి? ఫైర్ యాక్సిడెంట్ జరిగింది కనుక ఆ ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యుల ఇన్ఫర్మేషన్ ప్రకారం అగ్నిమాపక సిబ్బంది వెళ్ళింది. ఫైర్ స్టేషన్ వాళ్ళు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్లకు ఒక గదిలో నోట్ల కట్టలు కనిపించాయి. అవి దాదాపుగా 15 నుంచి 50 కోట్ల దాకా ఉంటాయని ఒక అంచనా. అంటే 15 నుంచి 50 కోట్ల వరకు డబ్బులు ఉన్నట్టుగా అంచనా. ఏది నోట్ల కట్టలు 15 నుంచి 50 కోట్లు. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, ఇప్పటిదాకా మనకు భారతదేశంలో ఎమ్మెల్యేల ఇంట్లో, మంత్రుల ఇంట్లో, లేకుంటే ఎంపీల ఇంట్లో, లేకపోతే వివిధ కంపెనీలకు సంబంధించిన అధిపతుల ఇళ్లలో, లేదా ఇంకా ఇతరత్ర ఎవరైతే అవినీతి ఇతర అక్రమాలకు పాల్పడుతున్నారో అటువంటి వాళ్ళ ఇళ్లలో, ముఖ్యంగా అధికారుల ఇళ్లలో కూడా, ఈవెన్ ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల ఇళ్లలో కూడా వందల కోట్ల రూపాయలు పట్టుబడిన సంగతి మనకు తెలుసు. మన భారతదేశంలో ఇప్పటిదాకా ఏదైనా వ్యవస్థ ఇంకా బతికుంది అని మనం చెప్పుకుంటామంటే అది న్యాయ వ్యవస్థ మాత్రమే. మిగతా అన్ని వ్యవస్థలు వివిధ కారణాలతో కుప్పకూలిపోయాయి. ఇక ఇప్పుడు ప్రజలకు ఉన్న ఏకైక నమ్మకం ఉన్న వ్యవస్థ ఏమిటంటే న్యాయ వ్యవస్థ. ఎందుకంటే మనం అన్ని వైపులకు వెళ్ళొచ్చు, అంటే కలెక్టరేట్కి వెళ్ళొచ్చు, ఇంకో ఎమ్మెల్యే దగ్గరకు పోవచ్చు, మంత్రి దగ్గరకు పోవచ్చు. ఎక్కడికి పోయినా కూడా మన సమస్య పరిష్కారం కాకపోతే అంతిమంగా మనం కోర్టు తలుపులు తడతాం. కోర్టు తలుపులు ఎందుకు తడతామంటే కోర్టులోనే మనకి ఇక న్యాయం జరుగుతుంది. అంటే భారతదేశంలో ఇప్పటికీ కూడా న్యాయ వ్యవస్థ పట్ల ప్రజల్లో చాలా నమ్మకం ఉంది. న్యాయ వ్యవస్థ మనకు ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ దగ్గరికి వెళితే, కోర్టులకు వెళితే మనకు మంచి జరుగుతుంది, మన పట్ల మనకు న్యాయం జరుగుతుంది అనేది జనరల్గా ప్రజల్లో ఉండే ఒక అభిప్రాయం, ఒక కంక్లూజన్. అంటే నేనేమంటున్నాను, అన్ని వ్యవస్థలు నిర్వీర్యమైపోయాయి కనుక ఇక న్యాయ వ్యవస్థని నమ్ముకోవాలి అనే ఒక కంక్లూజన్కి ప్రజల్లో ఆ కంక్లూజన్ ఉంది. కానీ జడ్జిల ఇళ్లలోనే డబ్బుల కట్టలు పెద్ద ఎత్తున దొరికాయి అంటే దీనికి సంబంధించిన కారణాలు ఏమై ఉండొచ్చు అంటే, న్యాయ వ్యవస్థ కూడా ఈ అవినీతికి అక్రమాలకు మినహాయింపు కాదు, ఈ న్యాయ వ్యవస్థ కూడా పాప పంకిలమైపోయింది అనే ఒక అనుమానం ప్రజల్లో బలపడే అవకాశాలు మనకి ఈ సంఘటనతో తెలుస్తుంది. సరే, ఆ తర్వాత దీన్ని ఏం చేశారు? ఇప్పుడు యశ్వంత్ వర్మ ఇంట్లో డబ్బు దొరికింది. డబ్బు దొరికినందువల్ల యశ్వంత్ వర్మను ఏం చేశారంటే, జస్టిస్ యశ్వంత్ వర్మను అలహాబాద్ కోర్టుకు బదిలీ చేస్తూ ఒక నిర్ణయం తీసుకున్నారు ఈ జస్టిస్ వర్మను. సో అలహాబాద్ కోర్టు ఏం చెప్పిందంటే, అలహాబాద్ వాళ్ళు ఆ కోర్టు చెప్పిందంటే, మాదేమన్నా చెత్తబుట్టనా, మా దగ్గరికి ఎందుకు పంపిస్తారు అంటే, ఆల్రెడీ ఒక కరప్షన్ కాకుండా ఈ స్థాయిలో డబ్బు ఒక జడ్జి ఇంట్లో ఉండే అవకాశం లేదు. ఇది జనరల్గా బేసిక్గా మనందరికీ అర్థమవుతున్న సమస్య, ఇష్యూ. అందువల్ల ఇటువంటి జడ్జిని మాకు పంపిస్తే మరి మా పరిస్థితి ఏమిటంటే, మాదేమన్నా చెత్తబుట్టనా అని చెప్పి వాళ్ళు కామెంట్ చేశారు. అంటే అలహాబాద్ కోర్టు చీఫ్ జస్టిస్ ఈయనను తీసుకోవడానికి సిద్ధంగా లేరు. సో ఇప్పుడు ఇది మొత్తం కాంట్రవర్సీ నడుస్తుంది ఢిల్లీలో. అంటే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి ఆల్రెడీ జస్టిస్కు ఈ మొత్తం వ్యవహారం, ఈ హైకోర్టు, delhi high court న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మకు సంబంధించిన కార్యకలాపాలు ఏమిటి అనే దానికి సంబంధించి ఆల్రెడీ వాళ్లకు ఫిర్యాదులు అందాయి, దానిపైన ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. మీన్ వైల్ ఏంటంటే, న్యాయ వ్యవస్థలో బదిలీ ప్రక్రియ అంటూ ఉంటుంది ముందు. అంటే బదిలీ బదిలీయే, విచారణ విచారణే అని ఏదో చెప్తున్నారు. కానీ ప్రజల్లో ఇటువంటి, అంటే గతంలో కొంతమంది న్యాయవాదుల ఇళ్లలో, కొంతమంది న్యాయమూర్తుల ఇళ్లలో కూడా డబ్బు దొరికినట్టుగా కొన్ని కేసుల్లో దొరికినట్టుగా సమాచారం ఉంది. కానీ ఇంత పెద్ద ఎత్తున ఒక 50 కోట్ల దాకా డబ్బు ఉంది, దొరికింది ఒక జడ్జి ఇంట్లో అని అంటే, ఇది న్యాయ వ్యవస్థ ఎటు వెళ్తోంది, కోర్టులు ఎటు వెళ్తున్నాయి, కోర్టులను నడుపుతున్న న్యాయమూర్తులు ఏ దిశగా వెళ్తున్నారు, వాళ్ళు నిజంగా పేద ప్రజల పక్షాన పనిచేస్తున్నారా, లేకుంటే ఎవరైతే న్యాయం కోరుతూ కోర్టులను ఆశ్రయిస్తారో వాళ్లకు న్యాయం జరిగే పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయా? ఈ రకంగా జడ్జిల ఇళ్లలో డబ్బుల కట్టలు పెద్ద ఎత్తున లభించాయంటే ఇది ఖచ్చితంగా దీని వెనుక అవినీతి, అక్రమాలు లేదా అధికార దుర్వినియోగం, వాటెవర్, ఇవన్నీ కూడా జరిగినట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. Thank you very much.